Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. సో ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుని ఎదుట చేసినటువంటి ప్రార్థన అంగీకరించి ఉన్నానని. ఈ విషయంలో ఇక్కడ హిజ్కియా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించిన తీరు గురించి రాయబడుతూ వచ్చింది. యెహోవా మాదేవ, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడువైన యెహోవావని తెలుసుకున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మును రక్షింపుము. సో ఇక్కడ ఎవరి చేతిలో నుండి రక్షించాలని హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడంటే, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగి దేవుడు ఖచ్చితంగా చేయగలడు అన్న గొప్ప విశ్వాసంతో హిజ్కియా ప్రార్థించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. లోకం అంటే నీవే సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవావని తెలుసుకున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మును రక్షింపుము. ఉదయకాలము మనము సేవిస్తున్నటువంటి దేవుడు లోకమందున్న సో అంటే సమస్త జనులు నిజంగా మన సేవిస్తున్నటువంటి దేవుడు నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవా అని. అంటే ప్రతి పరిస్థితిలో కూడా మనం కూడా హిజ్కియా వలె దేవుని ఎరిగి ఆయన గొప్పతనాన్ని గుర్తించి మనం ప్రార్థిస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో ఏ విషయంలో అయితే దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. అందుకే దేవుడు చెప్తూ వచ్చాడు హిజ్కియాతో, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. కీర్తన అరవై ఆరు ఇరవై వచనం చదివితే, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు. దావీదు కూడా ఎరుగుతూ వచ్చాడు, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నతింపబడునుగాక. అంటే దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు జరిగించేటువంటి దేవుడు. మనము అధ్యాయంలో దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే దే రాయబడుతూ వచ్చిందనమాట, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. సో మన మనుషులమే, కానీ ఆ భీకరుడైన దేవుడు మన విషయంలో జోక్యం చేసుకున్నాడంటే ఆయన మన ద్వారా జరిగించేటువంటి కార్యాలు చాలా అంటే మన అంటే మన దృష్టికి అవి ఎంతో గొప్పవిగా కనపడతాయి అనమాట. అలాంటి సజీవుడైన దేవుని మనం సేవిస్తూ ఉన్నాం ఉదయకాలం. ఆయన మన ప్రార్థనను త్రోసివేసే దేవుడు కాదు.
అంటే మన యొద్ద నుండి ఆయన కృపను తొలగించే దేవుడు కాదనమాట. ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదివినట్లయితే ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని. సో లోతు అంటున్నాడు అనమాట, ఆ యొక్క సొదొమ గొమొర్రాలు ఆ యొక్క పట్టణాలు నాశనం అవుతూ వచ్చినప్పుడు సో నేను ఒకవేళ దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళేటప్పటికి ఒకవేళ నేను కాలిపోతానేమన్న భయంతో అక్కడ దేవుని రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని అని అక్కడ ఆ దేవుడు చెప్తూ వచ్చాడు అనమాట. అంటే తను వెళ్ళేంత వరకు కూడా సో దేవుడు అంటే ప్రతి చిన్న విషయంలో అప్పటికప్పుడు కూడా మన విషయంలో దేవుని యొక్క స్పందన ఎలా ఉంటదంటే మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ వచ్చినప్పుడు, ఆయనతో మనం సహవాసం చేస్తూ వచ్చినప్పుడు ఆ అనుభూతి మనకు ఆల్రెడీ అర్థమవుతుంది. దేవుడు తన వాక్యం ద్వారా స్పష్టంగా మనతో మాట్లాడతాడు. లోతు విషయంలో అదే జరుగుతూ వచ్చిందన్నమాట. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పోము అని, ఈ విషయంలో నేను నీ మనవి అంగీకరించి ఉన్నానని. సో దేవుడు గొప్పవాడు, ప్రతి పరిస్థితిలో కూడా మనల్ని తప్పించేటువంటి దేవుడు. అంతేకాకుండా మన ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు, ఆయన మన మనవి అంగీకరించే దేవుడు. సో మనం దేవుని సన్నిధిలో విన్నవించిన ప్రతిదీ కూడా ఆయన ఆలకించి మనకు జవాబిచ్చే దేవుడు. ఉదయకాలము నీవు నేను ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తా ఉన్నాను, సో నేను ఈ పరిస్థితి కోసం నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, నా ప్రార్థనకి రిజల్టే కనపడట్లేదని నువ్వు ఉదయకాలము ఆవేదన వ్యక్తపరుస్తూ ఉండవచ్చు. కానీ నీ జీవితంలో దేవునికి అయిష్టమైనవి, దేవునికి సో ఇష్టం కానివి నువ్వు తొలగించుకుంటూ వచ్చినప్పుడు దేవునికి మనకున్న మధ్య సంబంధం, దేవుడు ఏ విషయంలో మనం దేవుని యొద్దకు వెళ్తామో వెంటనే దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడతారు. సో అలాంటి అనుబంధం దేవుని సన్నిధిలో మనకు లేకపోతే సో మనం ఎంత ప్రార్థన చేసినా కూడా దేవుడు మన మన మనవి వినరు. సో ఉదయకాలము మనకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హిజ్కియా దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. వెంటనే దేవుడు జవాబిచ్చాడు, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించున్నాను. సో లోతు విషయంలో అలానే చేసిన ఈ విషయంలో నీ మనవి నేను అంగీకరించున్నాను. దావీదు గ్రహించాడు, దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదని. దేవుడు మన ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు. కష్టకాలంలో, ఆపత్కాలంలో, ఇబ్బంది సమయాల్లో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్య పరిస్థితులతో నువ్వు ఉదయకాలం బాధపడుతూ ప్రార్థన చేస్తున్నావేమో, అయ్యా నా ప్రార్థన వినుమని నువ్వు మూలుగుతూ ప్రార్థిస్తున్నావేమో, దేవుడు తప్పకుండా నీ ప్రార్థన వింటాడు. హిజ్కియా ప్రార్థన విన్నటువంటి దేవుడు, లోతు ప్రార్థన విన్నటువంటి దేవుడు, దావీదు ఎరిగినట్లుగా మనం కూడా దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, తన యొద్ద నుండి ఆ కృపను, సో మన యొద్ద నుండి తన కృపను తొలగించలేదని మనం ఎప్పుడైతే నమ్ముతామో దేవుడు అన్ని విషయాల్లో మన ప్రార్థన కూడా జవాబిచ్చి సో దేవుని యొక్క సంతోషాన్ని మన ఎడల సంపూర్ణమయ్యేలా దేవుడు చేస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్ని సమయాల్లో అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించున్నానని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి యొక్క ప్రతి పరిస్థితిలో మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి కృప చూపిస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.